చెరువులో ఇల్లు కట్టేశాం, కూల్చేదెవడు? శిఖం భూమిలో అపార్ట్మెంట్ లేపేశాం, నేలమట్టం చేసేదెవడు? అక్రమార్కులు తరచూ చెప్పే మాటలివి. కబ్జా చేసిన భూములో అక్రమంగా నిర్మాణాలు చేపడుతూ ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం చేయడం, నెలల వ్యవధిలో ఆకాశాన్ని నిర్మాణాలు చేపట్టడం షరామామూలైపోయింది. హైదరాబాద్లో ఇలాంటి కట్టడాలను నేలమట్టం చేశామని చెప్పుకుంటున్న హైడ్రా పూర్తి స్థాయిలో చర్యలకు ఉపక్రమించిందో లేదో తెలియదు, కానీ మహారాష్ట్రలో బీజేపీ సర్కార్ ఆ పని చేసి చూపించింది. కోర్టు తీర్పుతో అక్రమంగా నిర్మించిన పెద్ద పెద్ద అపార్ట్మెంట్లను నేలమట్టం చేయించింది ఫడ్నవీస్ సర్కార్. అక్రమ నిర్మాణాలలో అండర్ వరల్డ్ ప్రమేయం ఉందని, మున్సిపల్ సంస్థలతో కుమ్మక్కై వ్యవస్థను నాశనం చేసే పనికి పూనుకున్నట్లు తేలడంతో బుల్డోజర్లను రంగంలోకి దించింది. అక్రమంగా నిర్మించిన ఈ భవనాల్లో నివసిస్తున్న వారిలో మెజారిటీ ప్రజలు ముస్లింలే ఉన్నారు. అక్రమ నిర్మాణాల కూల్చివేతను అడ్డుకునేందుకు వందలాదిగా తరలివచ్చారు ముస్లిం మహిళలు. దీంతో థానేలో బుర్ఖా వర్సెస్ బుల్డోజర్ అన్నట్లుగా తయారైంది పరిస్థితి. మహారాష్ట్రలోని థానే నగరంలో అక్రమ నిర్మాణాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ముఖ్యంగా ముస్లింలు ఇష్టానుసారంగా కబ్జాలు చేసి అసలు యజమానులకు చుక్కలు చూపించడంతో విషయం కోర్టు వరకు వెళ్ళింది. ఏళ్ల తరబడి నానుతున్న అక్రమ నిర్మాణాలపై ముంబై హైకోర్టు స్పష్టమైన తీర్పుతో చెక్ పెట్టింది. అయితే హైకోర్టు తీర్పుపై పలువురు సుప్రీంకోర్టుకు వెళ్లడంతో జూన్ పదిహేడున సుప్రీంకోర్టు సైతం బాంబే హైకోర్టు తీర్పును సమర్థించింది. సమర్థించడమే కాదు, న్యాయమూర్తుల నిర్ణయాన్ని ప్రశంసించింది. సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకున్న బాంబే హైకోర్టును అభినందించింది ఉజ్జల్ భుయన్ మన్మోహన్లతో కూడిన ధర్మాసనం. అక్రమ నిర్మాణాలలో అండర్వరల్డ్ ప్రమేయం ఉందని, వారంతా మున్సిపల్ సంస్థలతో కుమ్మక్కైతేనే భారీ భవనాలు వెలిశాయని హైకోర్టు ఇచ్చిన స్పష్టమైన తీర్పును సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రస్తావించింది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నందుకు హైకోర్టుకు ధన్యవాదాలు చెబుతూ థర్డ్ పార్టీ భూమిని ఆక్రమించి ఎటువంటి ఆంక్షలు లెక్క చేయకుండా భారీ భవంతులు నిర్మించిన వారెవరైనా ఉపేక్షించకపోవడమే సరైన చర్యని స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు తీర్పుతో ఫడ్నవీస్ సర్కార్ అక్రమార్కుల పని పట్టేందుకు పోలీసులకు పూర్తి అధికారాలు ఇచ్చింది. దీంతో బుల్డోజర్లు రంగంలోకి దిగాయి. థానే నగరంలో అక్రమంగా నిర్మించిన ముప్పై మూడు భారీ కట్టడాలపై బుల్డోజర్ యాక్షన్ మొదలుపెట్టింది. థానేలోని తివాలో పన్నెండు, మాజీవాడ మన్పాడలో ఐదు, కల్వాలో నాలుగు, ముంబ్రాలో మూడు, నౌపాడ కోప్రి, వర్తక్ నగర్, లోక్మాన్య నగర్, వాంగ్లే ఎస్టేట్లో రెండు చొప్పున బిల్డింగ్లను కూల్చేయగా ఉత్సర్లో ఒక నిర్మాణాన్ని కూల్చివేశారు మున్సిపల్ అధికారులు. ప్లానింగ్ అథారిటీ నుండి ఎటువంటి అనుమతి లేకుండా ఈ నిర్మాణాలు చేపట్టారు. ఓ వ్యక్తికి సంబంధించిన భూమిని కబ్జా చేసి పార్టీకి చెందిన భూమిని కబ్జా చేయడం, అమాయక ప్రజలకు అమ్మివేయడంతో ఏ పాపం తెలియని వాళ్లు తక్కువ ధరకిల్లు వస్తుందని కొని మోసపోతున్నారు. అయితే విలాసవంతమైన ప్రాంతంలో భారీ నిర్మాణం అదే తక్కువ ధరంటే అనుమానపడాలి. కానీ అదేది గుర్తించకుంటే అందమైన భవనం వెనుక పాతాళం ఉందనే వాస్తవాన్ని ఆలస్యంగా తెలుసుకుంటారని మరోసారి రుజువైంది. నిజానికి రియల్ ఎస్టేట్ మాఫియాని ఎదిరించడం ఈ రోజుల్లో అంత ఈజీ కాదు. కోట్లలో వ్యవహారం కాబట్టి ప్రాణాలు కూడా తీసేందుకు వెనుకాడని కేటుగాళ్లు ఎంతో మంది పుట్టుకొస్తున్నారు. అయినా మహారాష్ట్రలో అక్రమార్కుల గుండెల్లో నిద్రపోయేలా ఏళ్ల తరబడి పోరాటం చేసిన పిటిషనర్ ధైర్యాన్ని మెచ్చుకోవాల్సిందే.
భూమాఫియాని ఎదిరించి కోర్టు మెట్లు ఎక్కేందుకే జంకేవారన్న ఈ రోజుల్లో ప్రత్యర్థుల గుండెలో రైళ్లు పరిగెత్తించిన పిటిషనర్ ధైర్యం చూసి ఆశ్చర్యపోయానని సుప్రీం ధర్మాసనం పేర్కొంది. నీతిలేని బిల్డర్లపై చర్యలు తీసుకోకపోతే ఈ ధోరణి కొనసాగుతుందని, ఇతరులను ఉపయోగించి ప్రజలు గొరిల్లా పోరాటాన్ని కొనసాగిస్తారని ధర్మాసనం వ్యాఖ్యానించడం అక్రమార్కులకు గొడ్డలిపెట్టులాంటిది. ఒక అమాయక మహిళ తన భూమి కబ్జాకు గురైందని, తమ భూమిలో అక్రమంగా పెద్ద పెద్ద భవనాలు వెలిశాయని కోర్టు మెట్లు ఎక్కకుంటే ముందుకు ఈ విషయం వెలుగులోకి వచ్చేది కాదు. భవనాల కూల్చివేతతో కనీసం వెయ్యి కుటుంబాలు నిరాశ్రయులయ్యాయని పిటిషనర్ పేర్కొన్న సుప్రీంకోర్టు నిజమైన భూ యజమానికి మద్దతు పలకడం విశేషం. ఏది ఏమైనా కబ్జా రాళ్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన నిజమైన యజమానికి న్యాయం చేయడంపై పలువురు మహారాష్ట్రలోని బీజేపీ ప్రభుత్వంపై ప్రశంసలు కురిపిస్తున్నారు. అక్రమంగా నిర్మించిన భవనాల్లో ఉంటుంది సామాన్యులు, మధ్యతరగతి వారే అయినా ఇలాంటి విషయాలు కోర్టులు సీరియస్గా లేకుంటే ముంబై లాంటి మహానగరాలు సైతం కబ్జా కోరలు చిక్కుకుపోవడం ఖాయమని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.